హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను బాగున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈరోజు వచ్చేసరికి blouse lining blouse back part అయితే ఉగ్గులు రాకుండా ఎలా కుట్టాలో, ఎలా బ్యాక్ సైడ్ బెల్ట్ ఎలా అతికించుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి బ్లౌజ్ అనేది కట్ చేసుకున్న తర్వాత లాన్ లైనింగు అలా పెట్టుకోండి. దానిపైన అయితే క్లాత్ అయితే వేసుకోండి. ఫస్ట్ కింద నుంచి ఎప్పుడు కుట్టకూడదు, అలా పైనుంచి అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, అలా పైనుంచి కుట్టుకుంటేనే ఉగ్గులు రావు. చూడండి, కరెక్ట్గా సర్దుకొని పెట్టుకోవాలి దాని మీద. లేకపోతే మీరు ఇది గమ్ము ఉంటుంది కదా, గమ్ముతో అయినా అతికించుకోవచ్చు. సో ఫస్ట్ వచ్చేసరికి నేను గమ్ముతో గట్ట ఏం అతికించలేదు. సో చూడండి, చేత్తో అయినా కుట్టుకోవచ్చు కొత్త వాళ్ళైతే. అలాగా పైనుంచి అయితే ఫస్ట్ కుట్టుకోవాలి. అలా కుట్టుకోవడం వల్ల సరి చేసుకొని కుట్టుకుంటే ఉగ్గులు అవి రావు ఫ్రెండ్స్. కింద నుంచి కుడితే కొంచెం అటు ఇటు తేడా వస్తుంది. సో నేను ఎక్స్ట్రా అయితే తీయలేదు, కరెక్ట్గా బ్లౌజ్ ఎంత ఉన్నదో, లోపల లైనింగ్ ఎంత ఉందో పైన కూడా అంతే కట్ చేశాను. ఎక్స్ట్రాలు అయితే కట్ చేయలేదు అన్నమాట. అలా అసలు ఎక్స్ట్రాలు కూడా చేయకుండా చూడండి ఎంత బాగా అయితే వచ్చింది. ఇది వచ్చేసరికి బ్యాక్ పార్ట్కి వర్క్ కూడా వచ్చింది ఈ బ్లౌజ్కి అయితే. సో మీకు కూడా తెలుస్తుంది అనేసి ఈ వీడియో తీస్తున్నాను. ఇంకా ఫ్రంట్ అన్నీ కూడా తీస్తూ ఉంటాను. పూర్తిగా పెడితే మీకు తెలియట్లేదు కదా, సో అంతా పెడితే తెలియట్లేదు అనేసి ఇంకా ఒక్కొక్క పార్ట్కి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, నేను పెట్టిన ప్రతి వీడియో వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసరికి అలాగా పైనుంచి అలాగా కుట్టుకోవాలి చుట్టూరుగాను. సో కింద వరకు అలాగాను అలా కుట్టుకోవడం వల్ల ఉగ్గులు ఎక్కడ రాలేదు. చూసారా, చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఫస్ట్ అలా కుట్టేసుకోవాలి. ఆ సెంటర్ పాయింట్కి అయితే నేను కట్ చేసినప్పుడు ఫ్లవర్స్ అవి వచ్చాయి. అది వచ్చేసరికి వర్క్ శారీలోదే వచ్చింది, బాగుంది. శారీ కూడా గ్రీన్ కలర్ వస్తుంది ఫ్రెండ్స్. దానికి వచ్చేసరికి ఆ గ్రీను అండ్ ఎల్లో అది రా వేసారు కదా, గోల్డెన్, బాగుంది వర్క్ అయితే. సింపుల్గా ఉంది, క్లాత్ కూడాను బాగుంది, క్లాత్ కూడా బాగానే ఉంది. ఇంకా జారిన క్లాతులు గట్ట కాదు, మీరు ఏవైనా జారిన క్లాతులు గట్ట ఉన్నా సేమ్ ప్రాసెస్ ఇలాగే మీరు కుట్టుకోవాలి. ఎంత జారిపోయిన క్లాతులైనా సేమ్ ఇలాగే కుట్టుకుంటే మీకు అసలు ఉగ్గులు అవి రావు. మరి నెక్స్ట్ వచ్చేసరికి ఏవైనా మీరు కొత్త వాళ్ళు అనుకో, ఇంకా రాపోయింది అనుకో వాళ్ళకి అయితే చేత్తో అయినా కుట్టుకోండి, లేకపోతే గమ్ము ఉంటుంది కదా, మీరు కట్ చేసుకునే గంట ముందే గమ్ముతో అతికించుకున్నారనుకోండి, అప్పుడు మీకు నీట్గా వస్తుంది. కట్ చేసుకొని చక్కగాను గమ్ముతో అతికించుకొని ఇలా కుట్టుకున్న పైనుంచే సేమ్ ఇలా ఇదే ప్రాసెస్లో అయితే కుట్టుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకొచ్చేసరికి ఎక్స్ట్రా ఏమైనా ఉంటే ఎక్స్ట్రా అటువైపు తీసుకోండి, చిన్న చిన్నవి ఏమైనా ఉంటే. నేనైతే ఓన్లీ లైనింగ్ వరకే అయితే ఉంచాను అనమాట. మిగతా ఎక్స్ట్రా ఏమైనా చిన్నవే సైడ్కే ఉంచాను, నాకు అక్కడే ఉన్నది అంతేగాని ఇంక లేదు. సో ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకుంటే బ్యాక్ మనం ఎంత డీప్ దించుకుని కుట్టుకున్నా మీకు బాగా వస్తుంది, ఉగ్గులు అసలు ఎక్కడ రాదు. సో అక్కడి నుంచి అక్కడికి వచ్చేసరికి సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, సెంటర్ పాయింట్ నుంచి మెయిన్ పాయింట్ భుజం నుంచి బ్యాక్ సైడ్ డాట్స్ వేసుకున్నప్పుడు అక్కడి నుంచి మీకు మామూలు కొలత కావలిస్తే నాలుగు పెట్టుకోండి అక్కడి నుంచి అక్కడికి. ఇటువైపు కూడా సేమ్ నేను ఎలా కొలిసానో ఆ పైకి కూడా నాలుగు పెట్టుకోండి. మళ్ళీ నేను ఆ మధ్యలో నుంచి ఇలాగైతే అంచనా బట్టి పెట్టేసాను చూసారా, బ్లౌజ్ బట్టి చూసుకొనైనా పెట్టుకోవచ్చు. సో నాకు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి సో నేనైతే ఇలా పెట్టుకుంటున్నాను. ఇంకా చూడండి, ఇంకా ఇలాగా కుట్టుకుంటే బాగా వస్తుంది. బ్యాక్ చూడండి కరెక్ట్గా భుజాలు ఎదురుగా అయితే సరిపోతాయి ఆ రెండు డాట్స్ను. సో ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ సైడ్కి ముక్కలు ఉంచుకోవాలి, లైనింగ్లో ఉంటాయి కదా ముక్కలు అయితే ఉంచుకొని బ్యాక్ పార్ట్కి పూర్తిగా నేను మడత పెట్టి కుట్టనమాట. ఇలా బ్యాక్ సైడు ఇలా అతికించుకొని నీట్గా అలాగా కుట్టుకుంటాను ఫ్రెండ్స్. సో మీరు ఎలా కుడతారనేది కూడా చూడండి, కొత్త వాళ్ళకి కూడా పనికొస్తుంది, మా ట్రైనర్లకు కూడా ఈ వీడియో అయితే పనికొస్తుంది చూడండి. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అన్నీ పెడతాను ఫ్రెండ్స్, చూ చూడండి నెక్స్ట్ వీడియోలో కూడా. సో ఇప్పుడు వచ్చేసరికి మీకు అర్థమైంది లేనిది నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ పెడతాను. సో అంతకుముందు కూడా పెట్టాను, చాలా వీడియోల్లో కూడా పెట్టాను ఫ్రెండ్స్, అంతకుముందు పెట్టాను, అవి కూడా బాగా చూసేవారు. సో ఇప్పుడైతే చూడండి ఇంకా ఈ చివరి వరకు అలాగా పై పైకి అయితే కుట్టేసుకోవాలి. అలాగా కుట్టేసుకోవడం వల్ల నిలబడుతుంది, బ్యాక్ సైడ్ మడత పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, హ్యాండ్ వర్క్ గట్ట చేసుకోవడానికి అన్నమాట బాగుంటుంది. అది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి, కామెంట్.